వికారాబాద్ జిల్లా తాండూరులో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఏసీబీని ఆశ్రయించిన బాధితుడికి బెదిరింపులకు వచ్చాయి. బీఆర్ఎస్ నేత ఇర్షాద్ ఓ పని నిమిత్తం మున్సిపల్ కార్యాలయానికి వెళ్లారు. అయితే పని పూర్తి కావాలంటే లంచం కావాలని సీనియర్ అసిస్టెంట్ రమేష్ డిమాండ్ చేశారు. దీంతో ఇర్షాద్ ఏసీబీని ఆశ్రయించారు. అయితే లంచం ఇవ్వకపోగా ఏసీబీకి పట్టిస్తావా అని ఇర్షాద్ను రమేష్ సోదరుడు నాగేష్ వేధింపులకు పాల్పడ్డాడు. ఇర్షాద్ను బెదిరిస్తూ ఇంటిపైకి దాడికి వచ్చాడు. దీంతో ఇర్షాద్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై దర్యాప్తు చేపట్టారు.
నా ఫ్యామిలీ మొత్తం భయభ్రాంతులకు గురవుతున్నారు, చాలా భయపడుతున్నారు లేడీస్. సరే, నో ప్రాబ్లం. నేను ఏమంటున్నా అంటే నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా, నన్ను చంపినా పర్వాలేదు, నేనైతే సిద్ధంగా ఉన్నా, నేనేం తప్పేం చేయలేదు, నేను ఉన్నదే నిజం చెప్పినా. నాతో రెడ్ హ్యాండ్గా తీసుకుని పట్టుబడిండు. ఆయన కూడా ఏసీబీ ముందర ఖచ్చితంగా నిన్న ఏసీబీ ముందర స్టేట్మెంట్లో ఖచ్చితంగా ఆయన పేర్కొన్నాడు, నేనే 15,000 తీసుకున్నాను పేర్కొన్నాడు. దాంట్లో నేను చేసిన తప్పేం లేదు. నేను న్యాయంగా నాతో నేను 15,000 నాకు కావాలని ఖచ్చితంగా చెప్తే నేను ఎక్కడికి తీసుకురావాలి? నేను అందుకోసం వాళ్ళకు నేను ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి సీసీ కెమెరా, మున్సిపల్ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యింది. సీసీ కెమెరా ముందర తీసుకుని పైసలు తీసుకున్నాడు ఆయన. ఆ తర్వాత కూడా నాకు ఈ విధంగా చేయడము చేస్తా అని చెప్పడం చాలా ఘోరంగా ఉంది. అయితే ఎవరైతే ఆయనకు సపోర్ట్ చేస్తున్నాడో అక్కడ మా వార్డ్ నెంబర్ 7 క్యాండిడేట్ బాతుల నాగు అనే వ్యక్తి సహాయం చేసిన ఆయన చేసే పనులు ఇవే ఉన్నాయి, అందుకే ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. నువ్వు నిజంగా ఒక లీడర్ అయితే ఖచ్చితంగా ఆయనకు సపోర్ట్ చేయవు, ఎందుకంటే ఇలాంటి పనులకు నువ్వు సపోర్ట్ చేయొద్దు. ఎందుకంటే నువ్వు ఒక ప్రజా లీడర్ కాబట్టి, నువ్వు ఒక మీ భార్య కౌన్సిలర్ ఉంది కాబట్టి ఇలాంటి ఎవరైతే డబ్బులు తీసుకొని ప్రజలకు ఎవరైతే ఇబ్బంది పెడతాడో అలాంటి వాళ్ళకు నువ్వు ఖచ్చితంగా నువ్వు సపోర్ట్ చేయొద్దు. నిజమైతే లేదు, నువ్వు చేసే పని ఇదైతే ఇదే పని చేస్తావు అని నేను అందరూ ముందర తెలియజేస్తున్నాను. నాకు ఏం జరిగినా, నా ఫ్యామిలీ మెంబర్స్కి ఏం జరిగినా బి నగేష్ మరియు బాతుల నాగే దానికి బాధ్యులని మరీ మరీ నేను డిపార్ట్మెంట్.